రీసెంట్గా ram charan తన భార్య కూతురితో కలిసి అమెరికాలోని డల్లాస్లో సందడి చేశాడు. ఇంతకీ అసలు విషయం ఏంటంటే, డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో global star Ram Charan Game Changer cinema చేస్తున్న విషయం తెలిసిందే. ఇక ఈ సినిమా వచ్చే ఏడాది జనవరి 10న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ప్రమోషన్స్ లో జోరు పెంచేందుకు చిత్ర బృందం మొత్తం అమెరికాలోని డల్లాస్ లో ప్రీ రిలీజ్ ఈవెంట్ ను ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా డైరెక్టర్ శంకర్ తన ఫ్యామిలీతో, అదేవిధంగా ram charan తన భార్య కూతురితో, దిల్ రాజు గారు, యాంకర్ సుమ తదితరులు అక్కడికి చేరుకున్నారు. తొలిసారి విదేశంలో ప్రీ రిలీజ్ ఈవెంట్ జరుపుకుంటున్న మొదటి సినిమాగా ram charan నటిస్తున్న గేమ్ చేంజర్ రికార్డు సృష్టించింది. ఇక ఈ స్పెషల్ మూమెంట్ కోసమే ram charan తన కూతురు klinkaara, భార్యతో కలిసి వెళ్లారట. ఇక ఈవెంట్ లో ram charan మాట్లాడుతూ, డల్లాస్ లోని అభిమానులకు ప్రత్యేక కృతజ్ఞతలు. ఇక్కడి వారి చూపించిన ప్రేమ అభిమానులతో మాటలు రావడం లేదు. మమ్మల్ని రిసీవ్ చేసుకున్న తీరు చూసి ఆశ్చర్యపోయాను. ఆంధ్ర తెలంగాణలో ఉన్నానా లేక డల్లాస్ వచ్చామా అని కూడా అర్థం కావటం లేదు అంటూ ram charan చెప్పుకొచ్చారు. ఇక గేమ్ చేంజర్ మూవీలో కియారా అద్వానీ, అంజలి హీరోయిన్ గా నటిస్తున్నారు.